టైమ్ సార్ అప్ టైమ్ అప్ ఏంటి ఎవరికి ఆన్సర్ తెలియలేదా ఇప్పుడు అందరూ మీ లైఫ్ని ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి నేను ఈ రెండు పదాలు రాసినప్పుడు ఎవరికైనా ఇవేంటో తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిందా ఇవాళ కొత్తదేదో నేర్చుకోబోతున్నామన్న ఒక ఎక్సైట్మెంట్ కలిగిందా ఎనిబడి లేదు నేను స్టార్ట్ అనగానే అందరూ రేస్ లో పడి పరిగెత్తారు ఇలా బట్టి బట్టి చదివి ఫస్ట్ వస్తే ఏంటి ప్రయోజనం మీ నాలెడ్జ్ పెరుగుతుందా లేదు ప్రెషరే ఎక్కువ అవుతుంది ఇది కాలేజ్ ప్రెషర్ కుక్కర్ కాదు గైస్ సర్కస్ లో కూడా సింహం వచ్చి రింగ్ మాస్టర్ విక్కి భయపడి కరెక్ట్ గా వెళ్లి చైర్ లో కూర్చుంటుంది దాన్ని వెల్ ట్రైన్ అని చెప్తాం కానీ వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పలేం కదా హలో ఇది ఫిలాసఫీ క్లాస్ ముందు పదాలకి అర్థం చెప్పు సార్ యాక్చువల్లీ ఇలాంటి పదాలే లేవు సార్ అవి రెండు నా ఫ్రెండ్స్ పేర్లతో చేసిన గోల్మాన్ లేదు సార్ నేను ఇంజనీరింగ్ నేర్పించడానికి రాలేదు అది నాకన్నా మీకే బాగా తెలుసు ఎలా చెప్తే బాగుంటుందో చెప్పానంతే సార్ నాకు నమ్మకం ఉంది సార్ ఏదో రోజు మీరు నేర్చుకొని ఒప్పుకుంటారని ఓకే సార్ బాయ్ సార్ మీ అబ్బాయిలు నిఖిల్ వెంకట్ తప్పుడు సావాసంతో చెడు తిరుగుళ్లు తిరిగి పాడైపోతుంది వైరస్ రాసిన లెటర్స్ మా ఇళ్లలో ఆటోమాబ్స్ లా పేలాయి రెండిళ్ళు హీరోషిమా నాగాసాకి లాగా తయారయ్యాయి వెంటనే మా పేరెంట్స్ మమ్మల్ని ఇంటికి పిలిచి మాకు తలంటే ప్రోగ్రాం పెట్టారు చూడు చూసావా ఎల్జీ ఎయిర్ కండిషనర్ సార్ ఇబ్బంది పడకుండా చదువుకోవాలని పదిహేను వేలు ఖర్చు పెట్టి వాడ్రూమ్ కే పెట్టించావు ఇంకా సొంత ఇల్లు లేదు కార్ కొనుక్కోలేదు స్కూటర్ మీదే వెళ్తున్నాను నా ఇరవై ఐదేళ్ల సేవింగ్స్ మొత్తం వాడి చదువుకే ఖర్చు పెడుతున్నాను తెలుసా వాడిని గొప్ప స్థాయిలో చూడాలని మా సంతోషాలను త్యాగం చేసేవయ్యా వీళ్ళమ్మా వీడికోసం స్పెషల్గా ఉండి పెడుతుంది అది చాలన్నట్టు స్పెషల్గా గుడ్ ఒకటి ఇవన్నీ ఫోటోస్ సార్కి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇంట్రెస్ట్ రోడ్ మీద వెళ్లే పందుల్ని కుక్కల్ని కూడా వదలరు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతారట సార్ పర్సంటేజ్ ఎంత నైన్టీ ఫోర్ నుంచి నైన్టీ వన్ వచ్చేసాడు నా బాత నీకు ఎగతాడుగా ఉందా లేదు అంకుల్ యాక్చువల్గా ఇంత అన్నగా తీశాడు కదా ఫోటోలు వాడిని ఎందుకు ఇంజనీర్ని చేస్తున్నారు చక్కగా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ చేయొచ్చు కదా గొప్పవాడు అవుతాడు అంకుల్ చూడు బాబు నీకు చేతులు ఎత్తి దండం పెడతాను మా అబ్బాయిని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేద్దాం హే చేద్దుగా ఆ పని నిఖిల్ రండి తర్వాత రండి సార్ ఇంకోసారి వచ్చినప్పుడు వస్తే తప్పకుండా పోల్చేస్తారా మా అమ్మ గుమగుమ్మల వంటకి నోరు ఊరింది మా నాన్న చిటుపటలకి కడుపు కాలింది అప్పుడున్న ఆకలికి పచ్చి గడ్డి పెట్టినా పర్లేదని నిఖిల్ అంటికెళ్ళి నిఖిల్ వాళ్ళ ఇల్లు చూస్తే జానికి నటించిన పాత బ్లాక్ అండ్ వైట్ సినిమా చూసినట్టు అనిపించింది ఒకటే రూ అందులో సగమే బతుకున్న నాన్న వాళ్ళమ్మ దగ్గమ్మ సారీ దుర్గమ్మ ఏజ్ బార్ అయినా మ్యారేజ్ కానీ అక్క నిఖిల్ వాళ్ళమ్మ రిటైర్డ్ స్కూల్ టీచర్ గునుక్కోవడం ఆవిడ హాబీ ఎవరైనా కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు కప్పు కాఫీ ఇచ్చి అప్పటికేస్తారు వాళ్ళ నాన్న ఒకప్పుడు పోస్ట్ మాస్టర్ వాడికి ఒకవైపు పక్షవాతం లైఫ్ కి అన్ని వైపులా అప్పులు వాళ్ళిద్దరు పెన్షన్ తోటి ఆ ఫ్యామిలీ నెట్టుకొస్తుంది వాళ్ళ అక్క జైలుకి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి వందన ట్యాక్స్ టికెట్ దించేవాడు కూడా వంద కాసులు అడుగుతున్నాడు నువ్వు బుద్ధిగా చదువుకోకపోతే దానికి పెళ్ళేలా ఎలా చపాతీ చపాతి కిలో బియ్యం బయట పదిహేను రూపాయలు రేషన్ లో గోధువులు ఎనిమిది రూపాయలే అందుకే చపాతీలు మా కొంచెం టమాటా చట్నీ వేయమంటారా టమాటాలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు పదిహేను రూపాయలు మా ఈ విధంగా కాలేజీ నుంచి కంప్లైంట్ లెటర్ తీర్చేస్తా రాను రాను కూరగాయలు కూడా బంగారు కొట్లు అమ్మేలా ఉన్నారు టమాటో చట్నీ సరేరా ఇంకేం మీ కడుపు మార్చుకుని మరీ సంపాదించాలి పలు మనుషుల అన్ని పనులు చేయాలి కానీ నోరు మాత్రమే ఇంట్లో కష్టాలు పిల్లలతో చెప్పకపోతే మరి ఎవరితో చెప్పాలి ఫ్రెండ్స్ తోట మాకు నిఖిల్ ను ఓదార్చాలో వాళ్ళ అమ్మగారిని ఓదార్చాలో తెలియలేదు ముందు ఆత్మారాముని ఓదారిద్దాం డిసైడ్ అయ్యాం ఈయన దురదగ్గ సైబాలు కొందామన్నా కూడా ఇప్పుడు పదిహేను రూపాయలు అయింది ఇంకో చపాతి ఏమంటారా ఇదే ఎక్కువ టమాటోలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు కిలో పదిహేను రూపాయలు అట్లీస్ట్ మా ఇంట్లో చపాతీ అయినా పెట్టారు వాళ్ళ నాన్న అది కూడా పెట్టలేదు ఒట్టి సాడిస్ట్ హిట్లర్ ఆ మీ అమ్మ మదర్ తెరేసా బా పెట్టిందిలే వెంట్రికలే చపాతి చూడు మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడాడు చంపేస్తాను రాసే దీని గురించి కొట్టుకుంటారంట్రా ఆకలి దంచొస్తుంది బయటకి ఎక్కడికైనా వెళ్తుందాం పదా డబ్బులు ఎవరు ఇస్తారు మదర్ తెరేసానా క్యాష్ ఫుడ్ కి క్యాష్ అవసరం లేదురా కవర్ ఉంటే సరిపోతుంది అటు చూడండి

ఎంతకి బామ గలబో వచ్చ పెట్టుకున్నావు 10 మంది ఏయ్ ని కూర్చో రాకేష్ స్పియాసె డాక్టర్ కాపోతుంది హండ్రెడ్ రూపీస్ డంబర్ వా స్ట్రగులింగ్ ఇకొన్నని గేజ్ చేసి మాట్లాడురు ఏసి పారే హై హ్యాన్సమ్ హై aunty డిడ్ యు నోటిస్ సంథింగ్ రూవీస్ యా లెట్స్ మీ

ఆ గారిదే మీరు పెళ్లి చేసుకోకండి వాడు మనిషి కాదు ప్రైస్ టా ప్రైస్ టాస్ వాడిని మీరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లో బ్రాండ్స్ ఉంటాయి వాడి తాలూకు ప్రైస్ లిస్ట్లు ఉంటాయి కానీ లైఫ్ హలో కావాలంటే డెమో చూపించనా వాడేసుకుని షూ రేట్ ఎంతో తెలుసా మీకు నేను అడగను వాడే చెప్తాడు వైట్ How does a plan? that's why I have brandy. Without a brand, you're nothing. It's not a money yeah. thing, you know. Oh, oh. God! Oh, no. Shots. Oh. You! Sir. You, you, you Now, nah, $300 shoes be there. My <laughs> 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 $300 shoe! Oh, my God, to walk now! Oh, my God. It's <laughs> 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 వాళ్ళు మీ గెస్ట్ లా వాళ్ళు నా స్టూడెంట్స్ ఇక్కడే వాళ్ళకి వన్ సెకండ్ హాయ్ మీరు నా కళ్ళు తెరిపించారు థ్యాంక్ యూ సో మచ్ ఇందులో ఉందండి మనం వెళ్ళేదారులో ఏదో సోషల్ సర్వీస్ ఏమనుకోకపోతే తిరిగి వెళ్లే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా తప్పకుండా ఏం చేయాలో చెప్పండి మా నాన్న నిన్ను రాకేష్ని ని పెళ్లి చేసుకోవాలని మొండిపట్టు పట్టు పట్టారు మీరు చాలా అందంగా విడమొచ్చి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది ఆ మీరేం టెన్షన్ పడకండి వాడి చడ్డీ రేట్ ఎంతో వాడి నోట్తోటి చెపిస్తాను నానానికి ఆ చడ్నీ అందుకో మీర్ సో స్వీట్ మీ నాన్నగారు ఇక్కడ మీ వెనకాలే ఉన్నారు ఓ కనిపించారా పారిపోండి ఫ్రీ అడ్వైస్ వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడేం పని మీకు సార్ పెళ్లి కూతురికి గిఫ్ట్ కార్ ఇద్దామని అది నాకు ఇచ్చేయండి పెళ్లి కూతురు మాకే ఏంటి అక్క నాకు కక్క వచ్చేలా ఉంది సార్ మీకు మొత్తం ఎంతమంది కుతుడు సార్ ఎంటీ గిఫ్ట్ కార్డ్ కాదు జస్ట్ పెట్ కవ పెట్టాం కదా వేరే పని ఏనే నాకే కాదు మే ఎవరు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదే పెళ్ళికొడుకు సైడా మీరు సార్ మేము యాక్చువల్లీ సైన్స్ సైడ్ సార్ సైన్స్ ఎలా చెప్పు చెప్పు డాడ్ ఈయన ఏదైనా అందంగా విడమర్చి చెప్తారు మా నాన్నగారి కూడా ఇవ్వండి సార్ మీకు తెలుసు మనలో ఊరుకే కరెంట్ కట్ అవుతుంది దానివల్ల వెడ్డింగ్ వచ్చిన వాళ్ళకి బాగా ఇబ్బంది ఇవ్వండి సార్ అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దాం అని వచ్చాం సార్ ఇన్వర్టర్ రెడీ చేస్తారా అంటే అది డిజైన్ రెడీ సార్ డిజైన్ ఇచ్చా కదరా ఎక్కడ డిజైన్ అది నేను మొన్నే నిఖిల్కి ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్